2024 సార్వత్రిక ఎన్నికలు ఎన్డీఏ కూటమి విజయకేతనం ఎగురవేయడంతో కాకినాడ జిల్లా ప్రత్తిపాడు శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా విజయోత్సవాలను నిర్వహించారు. ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా నియోజకవర్గంలో ప్రత్తిపాడు, ఏలేశ్వరం మండలంలోని తమను గెలిపించినందుకు ప్రజలకు కృతజ్ఞత తెలుపుతూ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ముందుగా ఆమె సొంత గ్రామమైన చిన్నశంకర్లపూడిలో స్వర్గీయ వరుపుల రాజా సమాధి వద్ద పూలమాలతో నివాళులర్పించి అక్కడి నుంచి భారీ జన సమూహంతో ర్యాలీ నిర్వహిస్తూ ఏలేశ్వరం మండలంలోని లింగంపర్తి, ఏలేశ్వరం పలు గ్రామాల్లో విజయోత్సవ ర్యాలీ నిర్వహిస్తూ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు.
మళ్ళీ ముందుకెళ్ళాలి. వెనకాల వాళ్ళు ఒకసారి ఆగండమ్మా. పక్కన ఊరు దాటిపోతాను. జరగాల మీడియా ముందుగా జరగాలి. ప్రత్యేక ధన్యవాదాలు. మీ బండి తీయాలి ముందు, మీ బండి తీయాలా? సోదరులారా, సోదరి సోదరి మనులారా, మీ బండి తీయండి. జరగాలి ముందుకు, జరగాలి ముందుకు. రాని రాని.
ఫోటో కొడతా.
చిన్ని దయచేసి ఏమైనా కొంచెం ఖాళీ కోరుతున్నా.